వికారాబాద్ జిల్లా యాలాల మండలంలో ఇసుక మాఫియా ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. మండల కేంద్రంలో గల గోవిందరావుపేట, కోకట్ బెన్నూరు గ్రామ శివార్లలో ఇసుకాసురులు దండిగా ఇసుకను తోడేస్తున్నారు. మరి గ్రామస్తులు తరలింపును అడ్డుకోగా రోజు వ్యవధిలోనే పర్మిషన్ ఉందంటూ ట్రాక్టర్లను విడిపించుకుపోతున్నారు. ఇది నిత్యం జరిగేదే. అయితే గ్రామస్తుల ఆవేదన, పత్రికల కథనాలతో యాలాల నూతన ఎస్హెచ్ఓ ఎస్ఐ విఠల్ రెడ్డి నేను సైతం ఒక్కడినే అంటూ ఒక్కడే బురదలో బైక్ పై వెళ్లి ఇసుకను తోడేస్తున్న ఇసుకాసురుల ట్రాక్టర్లను జప్తు చేశాడు. అక్కడ పర్మిషన్లు లేకుండా నింపుతున్న రెండు ట్రాక్టర్లను పోలీస్ స్టేషన్లకు తరలించగా ఖాళీగా ఉన్న మరికొన్ని ట్రాక్టర్లు అక్కడి నుండి పరారయ్యాయి. దీంతో ఏకంగా ఎస్ఐ రంగంలోకి దిగడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఎస్ఐ వెళ్లిన తీరు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనిపై ఎస్ఐ వివరణ అడగగా ఇప్పుడు ఏం చెప్పలేను, త్వరలోనే ఇసుక రవాణాకు కల్లెం వేయడం జరుగుతుందని సమాచారం సంభాషణ రూపంలో ఇచ్చాడు.
సరిగ్గా రాకపోయినా వీడియో. అది బాగా ఫైవ్. ముందర బండి.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.